హాయ్ ఫ్రెండ్స్, నిద్ర లేచారా? Welcome to my channel. Good morning. ఏం చేస్తా ఉండారు? నిద్ర లేసి కూర్చున్నారా? మేము ఇప్పుడే నిద్ర లేసాము. మా పాపకు నూనె పెట్టి జడేస్తామని పైకి వచ్చాము మిద్దిపైకి. ఆదివారం కదా ఈరోజు, సండే. ఏం చేసుకుందాం చిట్టోడు? ఏం చేసుకుందాం నాన్న? చేపలు తెచ్చుకుందామా, రొయ్యలు తెచ్చుకుందామా?
Hi friends, good morning. ఏం చేసుకుందాం అమ్మమ్మ?
చేపలు చేసుకుందామా?
చేపలు చేసుకుందాం.
పోదామా బజార్కి? నీకు తల దువ్వేసి పోయి చేపలు తెచ్చుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, మార్కెట్కి వెళ్ళి చిన్న చిన్న చేపలు తీసుకొని వచ్చాను. క్లీన్ చేస్తా ఉన్నాను. చేపలు ఇగురు చేసుకుందాం రాండి, చూద్దు రాండి. క్లీన్ చేస్తాను, క్లీన్ చేస్తా ఉన్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్న చిన్న చేపలు. ఇగురుకైతే బాగుంటుంది. శంకరా చేప అంటారు దీన్ని. చాలా బాగుంటుంది అన్నమాట. ముళ్ళులు ఉండవు ఎక్కువ. ఇది ఒకే చేప అట్టే ఇగురులాగా చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. నాటు చేప ఇది.
శుభ్రంగా చేపలు కడుక్కున్నాం కదా, చేపలు గ్రేవీ చేసుకుందాం రండి. చేపల గ్రేవీకి కావాల్సిన పదార్థాలు: క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు 1 కిలో, ఇవి చిన్న చిన్న చేపలు. చింతపండు పులుసు ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకొని పులుసు తీసుకోవాలి. ఒక 3 టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు కోసి పెట్టుకోవాలి. ఒక తెల్లగడ్డ ఒలిచి పెట్టుకోవాలి. ఒక 2 ఎర్రగడ్డలు, మీడియం సైజ్ ఎర్రగడ్డలు కోసి పెట్టుకోవాలి. అంతే. ఇంకా గ్యాస్ వెలిగించుకొని, చేపలు కదా కొద్దిగా ఎక్కువ పోసుకోవాలి నూనె. సర్లే, ఆవాలు, జీలకర్ర కొద్దిగా, ఇవన్నీ వేడెక్కాక తెల్లగడ్డలు వేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు పొడి వేసుకోవాలి. పసుపు పొడి వేసుకున్నాక ఎర్రగడ్డ బాగా వేగాలి. రుచికి తగినంత ఉప్పు మళ్ళీ వేసి చూద్దాం, మళ్ళీ ఒకవేళ ఎక్కువ అయిపోతే. ఎర్రగడ్డ బాగా వాడాలి. టమోటాలు వేసుకోవాలి. ఎర్రగడ్డ వేగింది చూడండి. ఇప్పుడు టమోటాలు వేసుకోవాలి. కొంచెం టమాటా వాడాలి. టమాటా వాడాలి. టమాటా వాడతాను. టమాటా వాడినాక ఇది పొయ్యాలి. రుచికి తగినంత మిరప్పొడి వేసుకొని నూనెలో బాగా వేయించాలి. నూనెలో వేగితే కలర్ వస్తుంది. పులుసు కలర్ఫుల్గా బాగుంటుంది, రెడ్గా. ఇప్పుడు చింతపండు పులుపు పోసుకోవాలి. రుచికి తగినంత పోసుకోవాలి. కొంచెం ఉడకాలి, పులుసు బాగా ఉడకాలి. చేపలు వేస్తా ఉన్నాను. పులుసు ఉడికిపోయింది, చేపలు వేస్తా. పులుసు ఉడుకుతా ఉంది కదా, ఇప్పుడు చేపలు వేసుకోవాలి. చేపలు భలే టేస్ట్గా ఉంటుంది. దీన్ని శంకరా చేప అంటారు. సముద్రం చేప ఇది, చెరువు చేపలు కాదు. ఒళ్ళుకు మంచిదన్నమాట. చిన్నప్పుడైతే మా అమ్మ తెచ్చేది, మద్రాస్ నుంచి తెచ్చేది మా అమ్మ. ఇది ఎక్కువ ఆ మెడ్రాస్లోనే దొరుకుతాయి ఈ చేపలు. ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతా ఉండాయిలే.
చాలా బాగుంటుంది. నాటు చేపలు కదా, సముద్రంలో మందులు గిందులు ఏమి లేకుండా మంచిది ఒళ్ళుకి. దీన్ని నీళ్ళుగా చేసుకోకూడదు, కొంచెం గట్టిగానే చేసుకోవాలి, అప్పుడుదా బాగుంటుంది. చేపలు వేసేసినాక మనము గెంటితో కలబెట్టకూడదు, ఇరిగిపోతాయి అన్నమాట. ఎప్పుడు ఇట్టిట్టా తిప్పుకోవాలి. ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే ఇక పొడి, మెంతులు, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేసి ఏంచి లైట్గా పొడి చేసి పెట్టుకోవాలి. ఇది పులుసు ఉడికి ఉడికి నాకు దించేటప్పుడు వేస్తే బాగుంటుంది. అయిపోయింది, అంతే ఫ్రెండ్స్, అయిపోయింది, అయిపోయింది. ఇంకా ఆపేస్తాను, ఆపేస్తాను. ఆపేసి ఒక 2 నిమిషాలు తట్ట మూసి పెట్టేస్తే. రండి ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈరోజు ఏం వంటలో చూపిస్తాను రండి. వైట్ రైస్, చికెన్, రసము, చేపల పులుసు. నోట్లో నీళ్ళు ఊరిపోతుంది. అబ్బా, ఎమ్మీ ఎమ్మీగా ఉంది చేపల పులుసు. చిన్ని చేపల పులుసు కదా, చాలా రుచిగా ఉంది. తిందాం రాండి ఫ్రెండ్స్. అబ్బా సూపర్, చాలా బాగుంది. ఎంత టేస్ట్గా ఉందంటే అబ్బా భలే బాగుంది ఫ్రెండ్స్. రాండి తిందాం. నేను తింటాను, మీరు చేసుకొని తినండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. Okay, bye bye. నాకు ఆకలిగా ఉంది, తినాలి.